దీనిపై కార్పొరేటర్ గారు స్పందించాలి, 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 స్పందించాలి. మాకు శాంక్షన్ అయిన డ్రైనేజ్ పైప్ లైన్ మాకే, మాకు శాంక్షన్ అయిన డ్రైనేజ్ పైప్ లైన్ మాకే. దీనిపై కార్పొరేటర్ గారు స్పందించాలి, స్పందించాలి. ఈ సమస్యపై కార్పొరేటర్ గారు స్పందించాలి, స్పందించాలి. మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం. We want, we want, we want, we want, we want, we want, we want. డెబ్బై ఒక డెబ్బై ఒక్క లక్ష నలభై వేలు అన్న ఆల్రెడీ శాంక్షన్ అయిన పైప్ లైన్ ఆల్రెడీ అన్ని గల్లీలకు పూర్తి చేసారు. ఇవాళ మా గల్లీకి వచ్చేసరికి ఈ ఎల్లో కలర్లో ఉన్నదంతా శాంక్షనింగ్ ఆర్డర్ అన్న. ఈ ఈ గ్రీన్ కలర్ ఉన్నది సబ్ లైన్లు, ఇది కాలేదు. ఎల్లో కలర్లో ఉన్నదంతా శాంక్షనింగ్లో ఉన్నాక ఇది పక్కలో ఉన్న అన్ని లైన్లు అయినాయి. ఈ ఎల్ షేప్ ఒక్కటి మాత్రం ఇది వీళ్ళు కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఆపి దీన్ని ఇబ్బందులు పెట్టాలని అనుకుంటున్నారు. మరి ఇంకోటి వీళ్ళని అడిగితే ఏం చెప్తున్నారంటే, నాయకులు కానీ అధికారులు కూడా ఏం చెప్తున్నారంటే, దీన్ని ఒక్కదాన్ని ఆపేసి మెయిన్ లైన్ వేయాలనుకుంటున్నారు, మెయిన్ లైన్ వేయాలనుకుంటున్నారు. సరే, మేము మేమందరం కూడా ఒప్పుకుంటాం. మెయిన్ లైన్ ఎక్కడ ఉంది? ఇది ఇరవై ఫీట్ల గల్లీ నుంచి తీసుకెళ్ళి నలభై ఫీట్లకో ముప్పై ఫీట్లకో దీనికి మించిన పెద్ద రోడ్డుకి ఏదైనా కానీ వేస్తే మేము అది మెయిన్ లైన్ ఒప్పుకుంటాం. కానీ ఇక్కడ దీని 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 వెంట జరిగిన పనులన్నీ అన్ని ఇరవై ఫీట్ల రోడ్లే. మరి ఇదే రోడ్డును తీసుకెళ్ళి పదిహేను ఫీట్ల గల్లీలు వేస్తే అది సబ్ లైన్ అవుతుందా, ఇది మెయిన్ లైన్ అవుతుందా? ఒకసారి అధికారులు కానీ నాయకులు కానీ ఒకసారి స్పందించాలి. దీనిపై ఇక నాలుగు సంవత్సరాల నుంచి తిరిగినాం. మరి మా అంతలో మేము ఇలా ప్రధానమంత్రికి మా సమస్య ఇరవై సంవత్సరాల నుంచి ఇలా ఉండే డ్రైనేజ్ పైప్ లైన్ లేక మొత్తం రోడ్లపై నీళ్లు పారుతూ అవే నీళ్లు బోరుగుంతలో గింకుతూ ఆ నీళ్ళే గతి లేక మాకు నీళ్లు శాంక్షన్ లేనప్పుడు మేము అవే నీళ్లు తాగిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఇప్పటికి కూడా ఇవే నీళ్లు బోరు నీళ్లు వాడుకుంటా ఉంటే మాకు ఎన్నో చర్మ సమస్యలు, పిల్లలకు ఆరోగ్యాలు బాగాలేకపోవడం ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి అన్నా అన్నా చెప్పినాం, చెప్తే ఇక్కడ మరి వీరు ఆపమని చెప్పేసి అన్నారంట.
చెప్తే ఎమ్మెల్యే ముందల ఓకే అన్నాడు.
అయితే ఈ విషయంపై మేము ఏం చేసామంటే ఒక ప్రధానమంత్రికి, దేశంలో అత్యున్నత స్థానమైనటువంటి ఒక ప్రధానమంత్రికి మీకు లేఖ ద్వారా మా సమస్యను వివరించుకున్నాం. అంటే ఇక్కడ నాయకులు ఏమంటున్నారంటే, మీరు ప్రధానమంత్రికి లేఖ రాశారు కాబట్టి మీకు ప్రధానమంత్రి మీకు సమస్య తీరుస్తాడు, మీకు ప్రధానమంత్రి వచ్చి పనిచేస్తాడని చెప్పేసి వారు వారు అట్లా మాట్లాడడం, నిర్లక్ష్యంగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. మరి అదేవిధంగా ఒక ప్రధానమంత్రికే కాకుండా మా స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారికి, మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి, మన స్థానిక ఎమ్మెల్యే సీఎంకు రాసిన లెటరు, అదేవిధంగా మన డాక్టర్ కె లక్ష్మణ్ గారు ఎండీకి రాసిన లెటరు, ఇవన్నీ కూడా మేము ఇవన్నీ సహకారంతో ఒక భారతదేశంలో అత్యున్నత స్థానమైనటువంటి రాష్ట్రపతి గారు కూడా మేము ఇలా లేఖ ద్వారా మా సమస్యను వివరించుకుంటే ఈరోజు మాకు ఈ డెబ్బై రెండు లక్షల శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన పనిని మేము ఇంత చేసి మేము చేసుకున్న పనిని మరి ఉద్దేశపూర్వకంగా ఆపడంలో వారి ఉద్దేశం ఏంటో మాకు అర్థం కావడం లేదు.
ఫోటోలు తీసినావా? నా నంబర్ తీసుకో, లేఖ సాక్షి.
మరి వారి ఉద్దేశం ఏమిటో అర్థం కావడం లేదు.
అన్నది పంప పంపిస్తాను.
రాష్ట్రపతికి రాసిన రాసిన లెటర్ అన్న మరి వీళ్ళు అదే చెప్పేది, ఎందుకు ఆపుతున్నారు అని అంటే అది మే ఇది సబ్ లైన్ కాబట్టి మేము ఆపుతున్నాం అంటారు.
మహేశ్వర్ రెడ్డి
సబ్ లైన్ ఎట్లా అవుతుంది? ఇది ఇరవై ఫీట్ల రోడ్డుది. మీరు వేయాలనుకుంటున్నది సబ్ లైన్. సరే, మీరు ఎక్కడ వేయాలనుకుంటున్నారో ఒకసారి అధికారులను కానీ నాయకులను కానీ అందరినీ కూడా తీసుకొచ్చి చూపించండి. మీకు.